మీకు గుంటూరు జీజీహెచ్ తెలుసు కదా. మంగళవారం ఉదయం ఒక పెద్ద ఆయన బాగా దగ్గుతూ ఆసుపత్రికి వచ్చాడు. ఒక మహిళ సహాయం తీసుకొని రావడం జరిగింది. అక్కడ ఉన్న సిబ్బంది దగ్గరికి వెళ్ళి, దగ్గుతున్నాను, బాగా దగ్గు వస్తుంది, ఎక్కడికి వెళ్ళాలి అంటూ వారిని అడిగాడు. ఇక్కడ కాదు పెద్ద అయినా, వేరే దగ్గరికి వెళ్ళాలని చెప్పారు. సరే, బాగానే ఉంది. అక్కడికి వెళ్ళాడు. అక్కడ కాదు పెద్ద అయినా, వేరే దగ్గరికి వెళ్ళాలన్నాడు. ఓకే, అది బాగానే ఉంది. కానీ మొత్తం ఆసుపత్రి మొత్తం తిరిగాడు. చివరికి చివరికి కిందకు వచ్చి అందరినీ ఒకసారి పిలిచాడు. అరే, పెద్ద ఆయన మనల్ని ఎందుకు పిలుస్తున్నాడు? సరే, అనుమానంతో వెళ్ళారు. అక్కడున్న అందరికీ ఒక బిగ్ షాక్ ఇచ్చాడు. అదేంటంటే ఆయన ముఖానికి మాస్క్ తీసేశాడు. ఆ వచ్చింది ఎవరు అనుకుంటున్నారు? ఆ ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రమణ యశస్వి. అదేంటి సార్ సూపరింటెండెంట్ గారు, మీరు ఇలా వచ్చారు ఏంటంటే, నేను ఉన్నప్పుడే కాదబ్బాయి, నేను లేనప్పుడు కూడా ఎలా పనిచేస్తున్నారో తెలుసుకుందామని ఇలా వచ్చాను అన్నారు. అంతా బాగానే ఉంది, కానీ ఇక్కడ కొసమెరుపు ఏంటంటే, అసలు పేషెంట్ కన్నా డాక్టర్ గారు, సూపరింటెండెంట్ గారు చేసిన యాక్షన్ మాత్రం అద్భుత అనే విధంగా అక్కడ అందరూ అభినందించేశారు డాక్టర్ గారిని.